తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీ పరిధిలో గల కోకాపేట గ్రామంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉన్న ఎండోమెంట్ వినాయకుడి వద్ద ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ నిర్వహిస్తున్న వినాయక చవితి కమిటీ చైర్మన్ గా రామేశ్వరం యాదగిరి ఉన్నారు. కార్యక్రమాలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. అంతేకాకుండా కమిటీ సభ్యులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ ఉత్సవాల్లో పాల్గొని దేవుని కృపకు పాత్రలవుతున్నారు. ఈ సందర్భంగా రామేశ్వరం యాదగిరి మాట్లాడుతూ ఈ నెల 5వ తేదీన కోకాపేట చెరువులో వినాయకుడి నిమజ్జనం జరుగుతుందని వివరించారు. గ్రామ పెద్దలు మరియు మున్సిపల్ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది మరియు స్థానికుల సహకారంతో ఉత్సవాలు విజయవంతంగా జరిగాయని ఆయన తెలియజేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీ పరిధిలో గల కోకాపేట వినాయక మండపం వద్ద ఉన్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే అంగరంగ వైభవంగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎండోమెంట్ తరహాలో గ్రామ పెద్దలందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడి విశేషాలని ఇక్కడ మాజీ సర్పంచ్ గారైన కమిటీ చైర్మన్ రామేశ్వరం యాదగిరి గారు మనతో ఉన్నారు. యాదగిరి గారు చెప్పండి, ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయి?
గ్రామ పెద్దలకు, కోకాపేట గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ నా యొక్క విన్నపము. దేవాదాయ శాఖ ఉత్సవ కమిటీ చైర్మన్ రామేశ్వరం యాదగిరి అన్న నేను ప్రతి సంవత్సరం గ్రామంలో ఉన్నటువంటి వినాయకులన్నీ 11 రోజులు ఉంటాయి. 11 రోజులు లాస్ట్కు పెద్ద గణేశుడు ఏదైతుందో గ్రామానికి సంబంధించిన కమిటీ గణేషుని మాత్రం 11వ రోజే తీస్తాము. మిగతా గణేషులందరూ 9 డేస్కు, 10 డేస్కు, 9వ రోజు, 10వ రోజుకు అన్నీ తీసేయాలంటే మేము అందరు కమిటీ తరపున, మున్సిపల్ వాళ్ళ సిబ్బంది తరపున, అందరికీ పోలీసు వాళ్ళ తరపున వాళ్ళకు తెలియపరచడం జరుగుతుంది. పోయి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మేము చెప్పిన మాటలకు వాళ్ళు మర్యాదపూర్వకంగా విని వాళ్ళు గిట తీయడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద గణేషుని తీసేటప్పుడు రోడ్ల పొడత అడ్డం రాకుండా షెడ్లు అన్ని రోడ్ల పొడుతున్నాయి కాబట్టి ఇది పెద్దగా ఉంటుంది కాబట్టి గ్రామానికి సంబంధించిన అన్ని గణేషులకు ఇది పెద్దదన్నమాట. అందుకనే అడ్డంకులు లేకుండా మిగతా అన్ని తీసేయాలంటే సరే మా కట్టుబాట్లు పాటించి అదేవిధంగా అన్ని గణేషులు ఒక రోజు ముందే తీసేస్తారు. మరుసటి రోజు నెక్స్ట్ పెద్ద గణేషుని మేము నిమజ్జనం జరుగుతుంది. గ్రామ పంచాయతీ దగ్గర ఇక్కడ స్టే చేసి గ్రామ పెద్దలను, గ్రామ ప్రజలకి అందరికీ తెలియపరిచి ఇక్కడ లడ్డు వేలం పాలు వేసేసి తర్వాత ఊరేగింపు తీసేసి మా కోకపేట కొత్త చెరువులో నిమజ్జనం చేస్తాం.
అంటే ఇది ఈ గ్రామ పంచాయతీ మీ కమిటీ తరఫున ఎన్నేళ్ల నుంచి ఇక్కడ పెడుతుంది?
కమిటీ తరపున అంటే ఇప్పుడు మినిమము ఒక్క నిమిషం,
మనకు కమిటీ తరఫు నుంచి ఊరు పెద్దగానే ఉంది. కమిటీస్ నుంచి అంటే మొన్న కమిటీ ఏర్పడి ఒక 5-6 సంవత్సరాలు
ఓకే, చెప్పండి.
అంటే ఇప్పుడు ఊరుకు సంబంధించిన పెద్ద గణేశుడు ఇదే. ఫస్ట్ 2 గణేష్లే ఉండే ఊరుకు సంబంధించిన, ఒకటి కింది బస్సుకి ఒకటి మీది బస్సుకి అంటాను ఉండే. తర్వాత 2 పెద్ద గణేషులు కాకుండా ఇప్పుడు ప్రతి బస్సుకి 3-4 పెడుతుర్రు. తర్వాత ఇది ఒక 6-7 సంవత్సరాల తంది కమిటీ ఏర్పాటు చేసినాం. ఎందుకంటే నేను సర్పంచ్ ఉన్నప్పుడు, మా వైఫ్ సర్పంచ్, నేను కాదు, మా వైఫ్ సర్పంచ్ ఉన్నప్పుడు నేను కమిటీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకొని కమిటీ చేద్దామంటే డబ్బులు కొన్ని పోగు చేసేసి వార్డు సభ్యులు సర్పంచ్ అందరం కలిసి చేసి కమిటీ ఏర్పాటు చేసి దాన్ని జతపరిచినాం అన్నమాట.
ఓకే.
జమ చేసి 6-7 సంవత్సరాలు కమిటీ చేసిన అదే కమిటీ తరఫున అందరూతో పాటు గ్రామ పెద్దల సహకారం, గ్రామ ప్రజల సహకారం, తోటి లీడర్లు, ఇప్పుడున్న ప్రజెంట్ కౌన్సిలర్ అయినా, మాజీ కౌన్సిలర్ అయినా, మాజీ సర్పంచ్లు అయినా, జడ్పీటీలు కన్నా మా అందరి సహకారం, గ్రామ ప్రజల సహకారం తీసుకొని కమిటీ ఏర్పరచడం జరిగింది. దాన్ని ఎన్నుకుంటాం. తర్వాత ఏదో వచ్చినా దాని ట్రస్ట్ తరఫున తీసుకొచ్చి అకౌంట్ ఓపెన్ చేసేసి ఆ బ్యాంకులో ఇద్దరు పేరు మీద చేసేసి వినాయకుని మండపానికి యూజ్ చేసుకుంటాం. మిగతా దానికి 6-7 లక్షలు ఖర్చు అవుతుంది దీనికి. మళ్ళీ అది కమిటీ తరఫున తీసుకుంటాం. మిగతా ఏదైనా డబ్బులు తక్కువ పడితే వేరే వాళ్ళ దాన్ని పెద్ద పెద్ద వాళ్ళ దానికి పోయి డొనేషన్ గిట్ట చందా అడగడం గిట్ట జరుగుతుంది.
అంటే లాస్ట్ టైం లడ్డు వేలం పాట ఎంత?
లాస్ట్ టైము లడ్డు వెలంపాట 9 లక్షలు పోయింది. మేడిపల్లి గణేష్ గారు తీసుకున్నారు.
అంటే ఇప్పుడు ఇది ఈ అమౌంట్ ఏం చేస్తారు జనరల్గా?
వినాయకునికి ఖర్చు పెడతాం గ్రామ
వినాయకు మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం వినాయకునికి తీసుకురావడానికి ఖర్చు పెడతాం, 6-7 లక్షలు ఖర్చు అవుతాయి. మిగతా డబ్బులు అనుకో ఈ వాళ్ళకో దాంట్లో కమిటీ మెంబర్లకో వాళ్ళకో వడ్డీకి ఇచ్చేస్తాం అన్నమాట.
అంటే ఇప్పుడు ఈ లడ్డు
అంటే బ్యాంకులో అకౌంట్లో జతపరుస్తాం, వడ్డీ లేకుండా బ్యాంకులో జతపరుస్తాం.
అకౌంట్లో వేస్తాము. అకౌంట్
ఏదైనా కమిటీకి ఉన్నాయనుకో, ఇప్పుడు గుళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందనుకో, దీనిలోకి తీసుకొని కొన్ని గుళ్ళకి గిట్ట ఖర్చు పెట్టడం జరుగుతుంది.
అంటే బాలాపూర్ గుడి లడ్డు తరహాలో ఇక్కడ కూడా సేమ్ ఉంది.
అంటే బాలాపూర్కు అది కానీ బాలాపూర్ వేరు మాది వేరులే కానీ అది పెద్ద ఎత్తున వేలం పాట ఉంటుంది మా
బాలాపూర్ లడ్డు మాది లక్షల.
అంటే ఇప్పుడు మనకి నార్సింగ్ మున్సిపల్ పరిధిలో కావచ్చు, కోకపేటలో, కోకపేట అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్.
దగ్గర.
అయితే ఇక్కడ వినాయకుడిని పెట్టడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక ఈ వినాయకుని పెట్టడంలో మాకు మా అందరికీ చాలా బాగుంటుంది. నార్సింగ్ మున్సిపాలిటీ కన్నా వేలంపాట జర ఎక్కువనే ఉంటుంది మాది. నార్సింగ్ మున్సిపాలిటీలో కన్నా వేలంపాట మాది పెద్ద గణేశుడు కాబట్టి కొద్దిగా వేలంపాట ఎక్కువనే జరుగుతుంది.
అంటే మీరు చిన్నప్పటి నుంచి చూశారు కోకాపేట విలేజ్ని కానీ వినాయకుడిని, ఇప్పుడు ఉత్సవాలని ఎట్లా మీకు తేడా ఏం గమనించారు?
ఏడంటే అప్పుడు కొద్దిగా చిన్నగా ఉంటుండే గణేష్లు, ఇప్పుడు పెద్దగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ చిన్నగా చేయటమే బెటర్. ఎందుకంటే కొన్ని ఎలక్ట్రికల్ పోల్ వల్ల దానివల్ల ఇబ్బందులు ప్రజలకు హాని కలగకుండా కొద్దిగా తగ్గించడమే మా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు మొన్ననే చూసాం సిటీలో రామంతపూర్ గోకులాష్టమి శ్రీకృష్ణాష్టమి రోజు ఎంతోమంది చనిపోయారు. అది చాలా బాధాకరం. దానివల్ల గవర్నమెంట్ నిర్ణయం గిట్ట ఏం తీసుకోవాలి, కొన్ని తయారు చేసే వాళ్ళకు కొద్దిగా చెప్పాలి, వాళ్ళకి తెలియపరచాలి. తగ్గించాలంటే వాళ్ళకు పర్మిషన్ ఇవ్వాలి. ఇంత పెద్దగా పెట్టొద్దు, కొద్దిగా ప్రతి సంవత్సరం కొద్దిగా తగ్గించాలి. దానికన్నా మెదళ్ళు పెద్దగా చేసిన ఓ 10 ఫీట్లు చేసిన కానీ గిట్ట మట్టి గణేష్లే మంచి అంటని మా అభిప్రాయం.
అంటే ఇక్కడ అందరి మున్సిపల్ కావచ్చు, ఇట్లా ఇప్పుడు గ్రామ పంచాయతీ కానీ పెద్దల సహకారం ఎలా ఉంది?
మా మున్సిపల్ సహకారం కానీ, పోలీసు వాళ్ళ సహకారం కానీ, గ్రామ పెద్దల సహకారం కానీ, గ్రామ ప్రజల సహకారం కానీ మాకు అందుబాటులో ఉంటారు. ఎప్పుడు పిలిచినా పోలీసు వాళ్ళు గిట్ట అందుబాటులో ఉంటారు. ఏ గణేష్ నిమజ్జనం చేసినా, ఊరేగింపు చేసినా ఏ గొడవలు కాకుండా పోలీసులకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు గిట్ట ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ పంపిస్తాడు. ఏ గొడవ గిట్ట జరగకుండా వాళ్ళ హానికరం కలగకుండా చూస్తారు. ఎంబడి ఉండి గిట్ట నెమ్మదిగా వెళ్ళాలి, తొందరగా పోవాలి, అల్లరి చేసుకోవద్దు, మా తాగి తందనాలు ఆడకుండా మంచిగా పోయి మంచిగా రావాలంటని చెప్తారు.
నిమజ్జనం ఎప్పుడుంది?
నిజం ఈరోజు విలేజ్లో మొత్తం అన్ని గణేషులు తీసేస్తారు. ఇప్పుడు పెద్ద గణేష్ ఉంది కాబట్టి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఉంది, పూజ ఉంటుంది. ఈ రోజు ఏది కల్దీచేసి రేపు సాయంత్రం 6 గంటలకు ఊరేగింపు చేస్తాం.
అంటే ఎక్కడ నిమజ్జనం ఎక్కడ?
మాకు కోకాపేట కొత్త చెరువులోనే చేస్తాం.
అంటే మొదటి నుంచి కూడా అక్కడేనా?
మొదటి నుంచి కానీ మాకు కోకాపేట కొత్త చెరువు, మేము ఈ పెద్ద గణేష్ వినాయకుడిని ఎక్కడికి తీసుకెళ్ళము, కోకాపేట చెరువులోనే చేస్తాం.
ధన్యవాదాలు యాదగిరి గారు.
కమిటీ సభ్యుడే అయినా గిట్ట
ఒక్క నిమిషం.
కమిటీ సభ్యుడే.
ఓకే. కెమెరామెన్ నరసరావుతో పూవిరాజనేలు, రంగారెడ్డి జిల్లా.